సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ 28 March.
ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ఇద్దరు ప్రముఖ యూట్యూబర్ల గొడవ బాగా వైరల్ అవుతుంది. వాళ్ళు మరెవరో కాదు, సన్నీ యాదవ్, అన్వేష్. వీళ్ళిద్దరి మధ్య సోషల్ మీడియాలో ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. మిలియన్ల కొద్దీ ఫాలోవర్స్ ఉన్న ఇద్దరు సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ చేసుకుంటున్నారు. ఇద్దరి విషయంలో ఫ్యాన్స్ కూడా వారికి నచ్చిన వారికి సపోర్ట్ చేసుకుంటూ కామెంట్స్తో హోరెత్తిస్తున్నారు. మొత్తానికి గొడవని మాత్రం Naa Anveshana యూట్యూబర్ అన్వేష్ స్టార్ట్ చేశాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ తర్వాత వారి మధ్య గొడవ చినికి చినికి గాలివానగా మారిపోయింది. ఇప్పుడు తాజాగా అన్వేష్ వార్నింగ్ ఇస్తూ చేసిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కి సంబంధించి కూడా కామెంట్ చేశాడు అన్వేష్. తనకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు అంటూ కామెంట్ చేశాడు. అలాగే తాను ఎవరిని ఫోర్స్ చేయడం లేదు అంటూ చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత అన్వేష్ మరో వీడియోతో నెటిజన్స్ ముందుకు వచ్చాడు. ఈసారి భయ్యా సన్నీ యాదవ్ కి తమిళ అబ్బాయితో వివాహం జరిగిందంటూ తంబు పెట్టేశాడు. మొత్తానికి ఈ గొడవకు ఇక్కడితో ఫుల్ స్టాప్ పడొద్దు అనుకుంటున్న తరుణంలో అన్వేష్ ఇక్కడితో ఆ గొడవ ఆపేద్దామంటూ వీడియోలో చెప్పుకొచ్చాడు. తెలంగాణ ముద్దుబిడ్డ భయ్యా సన్నీ యాదవ్, నీకు నాకు లొల్లొద్దు, ఇక్కడితో బందు చేయి ముచ్చట, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం బందు చేయి, రోజు టెలిగ్రామ్ గ్రూప్లో కుర్రాలకు 500 ఇస్తున్నావు అది బందు చేయి, ఐఫోన్లు ఇస్తున్నావు అది బందు చేయి, బళ్ళు ఫ్రీగా ఇస్తున్నావు అది బందు చేయి, ఆ డబ్బుల్లో ట్రావెలింగ్ చేయి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, నా దగ్గరున్న సబ్స్క్రైబర్స్ పెద్దవాళ్ళు, వాళ్ళు పోయినా పర్లేదు, కానీ నీ దగ్గర ఉన్న 40 లక్షల మంది పోరగాళ్ళు చూస్తున్నారు. ఇంకోసారి బెట్టింగ్ యాప్స్ చేసావంటే నీ దుకాణంలో ఒక్క ల్యాప్టాప్ ఉండదు, అన్నీ మాయమైపోతాయి అంటూ Naa Anveshana యూట్యూబర్ అన్వేష్ గొడవకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు ప్రయత్నం చేశాడు. అయితే bayyasunnyyadav ఇక్కడితో ఈ గొడవను ఆపుతాడా, ఇలాగే కొనసాగిస్తాడా చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.